హాయ్ ఫ్రెండ్స్, జామ ఆకుల టీ అండి. నిజంగా చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి. మన దగ్గర ఎక్కడ పడితే అక్కడ జామ చెట్లు అయితే కనిపిస్తూనే ఉంటాయండి. పైసా ఖర్చు లేదు, ఆరోగ్యం కూడా అంతే బాగుంటుందండి. మనము జామ ఆకులు తీసుకొచ్చి దాన్ని టీ కాసి మనం తాగామనుకోండి, హెల్త్కి చాలా చాలా బెనిఫిట్స్ అండి. ఏంటంటే మనము వెయిట్ తగ్గుతాము. మెయిన్ మన నోట్లలో కురుపులు గిట్లా ఏమైనా ఉంటాయి కదండి, అవి కూడా పోతాయండి. జామాకులు అదిగోండి అలా తీసుకొని మంచిగా దాన్ని శుభ్రంగా కడుక్కుందామండి. కడుక్కొని దాన్ని మనం టీ ఎలా తయారు చేసుకోవాలో చేసుకుందాము. నిజంగా హెల్త్ పరంగా చాలా చాలా మంచిదండి. ఒక 1 వీక్ వాడండి, వెయిట్ తగ్గుతారు. గొంతులో కురుపులు ఉన్నా కానీ ఏమన్నా పోతాయండి. ఇది చాలా చాలా ఆయుర్వేదం అని చెప్పుకోవాలండి. మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివల్ల. అయితే ఇంకా షుగర్ గిట్లా ఏమన్నా ఉన్నా కానీ అదైతే కంట్రోల్ అవుతుందండి. అదిగోండి అలా పీసెస్ అయినా చేసుకోవచ్చు, లేదా ఆకులు అట్లా పెట్టైనా మరగబెట్టొచ్చండి. మనము 4 గ్లాసెస్ పోసామనుకోండి, 2 గ్లాసెస్ అయ్యేదాకా దాన్నైతే మరగపెట్టాలండి. నేనైతే చెమ్ము నీళ్ళైతే పోసానండి. చూస్తున్నారు కదా, స్టవ్ మీద పెట్టాను. ఇది మాత్రము మనము నిమ్మకాయ అయినా పిండుకోవచ్చండి దీన్ని వాటర్లో, లేకుంటే ఉత్తిగైనా తాగొచ్చు, తేనెనైనా కలుపుకోవచ్చండి, లేకుంటే తేనె నిమ్మకాయ అయినా కలుపుకొని తాగొచ్చండి. చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుందండి. చాలా ఆరోగ్యంగా ఉంటాము. మనకైతే పైసా ఖర్చు లేదు. చూస్తున్నారు కదా, అలాగా మరగబెట్టాలండి. ఇంకా చాలా మరగబెట్టాలి. మనము లైట్గా మరగబెట్టుకోవాలనుకుంటే లైట్గా మరగబెట్టుకోవచ్చు, ఇంకొంచెం బాగా మరగబెట్టుకోవాలనుకున్నా మరగబెట్టుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా వాటర్ అనేది ఎలా వచ్చిందో. అలాగా వచ్చినాక నిమ్మకాయన పిండుకోండి, లేకుంటే తేనెనైనా కలుపుకోండి, లేకపోతే బెల్లమన్నా కలుపుకోండి. కానీ చాలా చాలా ఆరోగ్యాన్ని ఇస్తుందండి. చూస్తున్నారు కదండి, ఆ టీ మాత్రము నేనైతే తేనె అయితే కలుపుతున్నానండి. చూడండి, తేనె కలుపుకొని అయితే తాగుతున్నాను. 1 వీకే వాడండి. ఏవైనా ఒక 1 వీక్ 1 వీకే వాడుతుండాలండి. మనకి మునగాకు ఉంటుంది కదండి, దాంతో కూడా కాసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా పెడతాను.